హలో అండి, welcome to my channel. ఇప్పుడు టైం సిక్స్ ఓ క్లాక్ అండి. అది మా ఇంటి పైనుంచి తీసిన వీడియో. చుట్టూ వ్యూ బాగుందని చెప్పి చూపిస్తున్నాను మీకు. ఇదే అండి మా ఆవుల షెడ్డు. అందులోనే ఉంటాయి మా ఆవులు. మాకు మూడు ఆవులు ఉన్నాయి. మిగతా ఆవులేమో వేరే అతనివి. అతను ఉన్నాడు కదా అక్కడ కనిపిస్తున్న అతనివే. అతని పేరు శ్రీను. మా ఆవును కూడా తన దగ్గరే తీసుకున్నాము. సో పొద్దున అతను వచ్చి మా ఆవుల్ని తీసుకొని వెళ్ళాలంటే రోజు లేట్ అవుతుంది. అందుకనే తన ఆవుల్ని కూడా మా ఆవులతో పాటు అంటే మా షెడ్లోనే కట్టేసుకుంటున్నాడు. తనకి ఈజీ అవుతుందని. ఎందుకంటే ఇంకా ఒకేసారి ఇక్కడికి వచ్చి ఇదంతా క్లీన్ చేసేసుకొని సో వాటిని తీసుకొని వెళ్ళిపోవడం అనేది ఈజీ అవుతుంది. లేదంటే మళ్ళీ ఈ మూడు ఆవుల కోసం సపరేట్గా పాపం తను ఇక్కడికి వచ్చి వెళ్ళాల్సి వస్తుంది. అందుకే మేము కూడా అక్కడే ఈ పెట్టమని చెప్పాము వాటిని కూడా. ఇంకా వాటికి కూడా లోన్లీగా ఉండదు, అంత ఒకే ఫ్యామిలీ కాబట్టి మంచిగా కలిసి ఉంటాయి. ఇప్పుడు ఆ జెర్సీ కనిపించి కనిపిస్తుంది కదండి, జెర్సీ ఆవు పెద్దది, దాని కూతురునే అన్నట్టు ఇప్పుడు మేము తీసుకున్నది. సో దానికి ఒక కూతురు పుట్టింది మళ్ళీ, అది అది కూడా అక్కడే ఉంది పక్కన ఎక్కడో. ఇంకా తను రోజు వచ్చి అంతా క్లీన్ చేస్తాడు. పాలు పిండడు, అప్పుడప్పుడు పిండుతాడు అంతే, మేము ఉండం కాబట్టి. షెడ్డును మాత్రం రోజు పొద్దున సాయంత్రం క్లీన్ చేయమని చెప్పామండి. ఎందుకంటే మనకి చూస్తాం కదా ఆవులు అంటే పేడ పోతాయి, కొంచెం వెట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈగలు దోమలు ఎక్కువ వస్తాయి. అందుకని పొద్దున సాయంత్రం ఖచ్చితంగా క్లీన్ చేస్తాడు. చేసి ఏ రోజు గడ్డి ఆ రోజే తీసేస్తాడు, ఆ పక్కన వేసేస్తాడు అంతా. సో కొంచెం నీట్గానే ఉంచమని చెప్పాము. సో అవి ఎలాగో పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం వస్తాయి కాబట్టి జస్ట్ అంటే ఒకసారి పొద్దున ఒకసారి క్లీన్ చేస్తే మళ్ళీ సాయంత్రం వరకు క్లీన్గానే ఉంటుంది. వచ్చిన తర్వాత ఒకసారి వాటికి మళ్ళీ వేరే ఫుడ్ పెడతాడు. ఆ తౌడు ఉంటుంది కదా, తౌడును ఇంకా వేరే రెండు రకాల ఏవో ఫుడ్స్ ఉన్నాయి, అవి పెడతాడు. అవి పెట్టే ముందు కూడా ఒకసారి క్లీన్ చేస్తాడు తను. యాక్చువల్గా మేము ఇల్లు కట్టినప్పుడే అనుకున్నామండి, సో మాకు ఒక ఆవు ఉండాలని, కానీ అది తెచ్చుకోవడానికి ఇన్ని రోజులు పట్టింది. నాకు బేసిక్గా ఎనిమల్స్ అంటే చాలా ఇష్టం. సో అందుకే ఏదో ఒకటి ఉంటుంది ఇంట్లో. మా ఇంట్లో బర్డ్స్ కూడా ఉన్నాయి. ఇది మా అమ్మది, అమ్మ సమాధి అండి అది. మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వచ్చి మాషకం పెట్టుకుంటాము.
సో ఎవ్రీ ఇయర్ వచ్చి మాషకం పెట్టడానికి మాకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అని మేము యాక్చువల్గా ఇక్కడ ఇల్లు స్టార్ట్ చేసాము. అది కట్టడానికి వన్ ఇయర్ పట్టింది. సో ఇంకో వన్ ఇయర్కి ఆవు ఏదో తెచ్చుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ మంత్ మా అమ్మది మాషకం ఉంది, అందుకే ఇప్పుడు వచ్చాను నేను ఇక్కడికి. ఇప్పుడు కలర్లు వేయిస్తున్నాము. ఇప్పుడు మీకు కనిపిస్తుందంతా మా పొలమే. మామూలుగా ఎవ్రీ ఇయర్ మాషకం పెట్టుకునే ముందు కలర్లు వేయిస్తాను. ఈ ఇయర్ కూడా అంతే, ఎందుకంటే కొంచెం వర్షాలు వర్షాలు పడతాయి కాబట్టి ఈ సీజన్లో. సో వర్షాలు లేనప్పుడు వచ్చి నేను కలర్లు అవన్నీ ఏం చేసుకుంటాను. సో ఇప్పుడు మీకు కనిపిస్తుందంతా మా పొలమేనండి. ఇక్కడ సో రోడ్డు మీదకి వెళ్ళి తీసాను నేను ఈ వీడియో. సో ఓకే అండి, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.